ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థంగా వస్తువులు, ప్లేట్లు తీసుకుంటే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్లు, స్టీల్ బాక్సులు ఇలా ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయొచ్చా? ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అన్న సందేహం చాలామందికి ఉంటుంది. ఈ సందేహాలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదమూడు లేదా పద్నాలుగు రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. ఈ భోజనాలకు వెళ్ళడానికి కూడా చాలామంది భయపడిపోతూ ఉంటారు. అసలు ఇలాంటివి నమ్మకండి. ఈ భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు. కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలను పితృదేవత ప్రసాదమని, ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాల్లో కూడా చెప్పారు. కాబట్టి భోజనాలకు తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన పదమూడు పద్నాలుగు రోజుల్లో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ భోజనాలు చేయొచ్చు. దాని వలన ఎటువంటి కీడు జరగదు. ఇక ఇలా భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును, స్టీల్ ప్లేట్లు, బాక్సులు, డబ్బాలు పంచుతున్నారు. చనిపోయిన వారి పేరు, చనిపోయిన తేదీ కూడా రాసి పెట్టి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవటానికి అది శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా తీసుకోకూడదా అన్న సందేహం ఉంటుంది. కొంతమంది ఇలా జ్ఞాపకార్థం ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి విషయాలు ఏమీ అవసరం లేదు. నిస్సంకోచంగా తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు.
ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్య కార్యంలో వాడుకుంటే చనిపోయిన వారికి కూడా ఆ పుణ్యం చేరుతుంది. కాబట్టి అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు. జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తున్నారు. ఇది చాలా తప్పు. స్టీల్ వస్తువులను ఎప్పుడూ దానంగా ఇవ్వకూడదు. దానికి బదులు చిన్నగా ఏదైనా రాగి వస్తువు లేదంటే ఇత్తడి వస్తువు కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వచ్చు. వీలైనంత వరకు స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చేంత స్తోమత లేదనుకునేవారు దానికి బదులుగా చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, భోజనాలు, స్వీట్స్ లాంటివి దానం చేయండి. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కాబట్టి జ్ఞాపకార్థంగా వచ్చిన వస్తువుల విషయంలో అసలు భయపడాల్సిన అవసరం లేదు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించేలా హాల్లో పెడుతూ ఉంటారు. మరికొంతమంది గుమ్మం దగ్గర పెడతారు. ఇంకొంతమంది బెడ్రూమ్స్లో కూడా పెడుతూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం. దేవునితో సమానం అన్నాను కదా అని చెప్పి పెద్దల ఫోటోలు తీసుకువెళ్ళి దేవుని మందిరంలో పెడతారేమో. దేవుడి ఫోటోలు అయినా చనిపోయిన పెద్దల ఫోటోలైనా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. పెద్దల ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురవుతాం. తద్వారా ఇంట్లో జరగాల్సిన శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి? ఏ గదిలో అయినా సరే దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. అలా అని పూజ గదిలో మాత్రం పెట్టకూడదు. దక్షిణ గదిలో మా దక్షిణ గోడకు మాత్రమే పెట్టాలి. దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. పెట్టాలా వదిలేయకూడదు. పెట్టామా అంటే పెట్టాము కాదు. అప్పుడప్పుడు తూడుస్తూ ఉండాలి, బొట్టు పెడుతూ ఉండాలి, మాల మారుస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ పెద్దల అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు మీరు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. లేదంటే అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మన పెద్దలు కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని బాధపడుతున్నారో, ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ నియమాలను పాటించండి.